హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Village Vibes and Weekend Farming. ఈరోజు అయితే ముఖ్యంగా మనము మొక్కజొన్న గురించి తెలియపరచాలనుకుంటున్నాను. మెయిన్గా మా పల్లెల్లో ఇప్పుడు ఆల్రెడీ మొక్కజొన్న అయితే కోయడం అయితే జరిగిపోయింది. మొక్కజొన్న కోయడం, అమ్మడం అన్నీ అయితే అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వెంటనే అదే పొలాల్లోనే మళ్ళీ మొక్కజొన్న అయితే వేయాలని రైతులందరూ చూస్తున్నారు. చాలామంది ఆల్రెడీ విత్తనాలు అయితే పెట్టేశారు కూడా, మొక్కజొన్న విత్తనాలు. మనము ఇందులో ముఖ్యంగా ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇంతకు ముందు ఏ విత్తనాలు అయితే మనం పెట్టాము, ఏ పంట అయితే వేసాము, మొక్కజొన్నలో ఏ వెరైటీ, ఇప్పుడు తర్వాత మళ్ళీ ఏ వెరైటీ వేయబోతున్నారు అనేది మనం ఇక్కడే పొలంలోనే వాటి గురించి మీకు అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. ఇక్కడ చూసుకుంటే మనకు పొలాల్లో అంతలక్క చుట్టుపక్కల కూడా ఆల్రెడీ కొద్దిరైతే పెట్టేశారు మొక్కజొన్న, కొద్దిగా పొద్దు అయిపోయినవి. అటువైపు చూసుకుంటే ఆల్రెడీ మొక్కజొన్న అయిపోయింది, దాన్ని దున్ని పెట్టారనమాట. ఇప్పుడు మనం ఈ నేల ఏదైతే ఉందో ఇది, ఈ నేలలో ఇంతకు ముందు మొక్కజొన్నే కోసారు, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మొక్కజొన్నకు సేమ్ పంట పెడుతున్నారు. మెయిన్గా పల్లెల్లో ఇప్పుడు ఏమవుతుందంటే, ఈ మొక్కజొన్న వల్లనే కొద్దిగా మనకు గిట్టుబాటు ధర ఈ పంటలో గిట్టుబాటు అవుతుందనే ఉద్దేశంతో మొక్కజొన్న అయిపోయిన వెంటనే మళ్ళీ పంట మార్పిడి అనే ఆలోచన లేకుండా మొక్కజొన్న అయిపోయిన నెక్స్ట్ అదే పంట, తర్వాత అదే పంట అలా చేస్తున్నారు. బట్ ఇక్కడ మనకు పంట కూడా వస్తుంది మంచిగానే, దిగుబడి అయితే తీస్తున్నారు. అలాగే మనకు మంచి ధర ఉండటం వల్ల ఇప్పటిదాకైతే బాగానే ఉంది. కానీ ఇలా ఎక్కువగా అయితే పెట్టడం వల్ల ఈ జస్ట్ ఈ ఒక 20 రోజుల నుండి ఆ ధర కూడా చాలా పడిపోవడం అయితే జరిగింది. దాని గురించి మనం ఫర్దర్గా మొత్తం వివరాలు అయితే మీకు తెలియజేస్తాను. ఇప్పుడు ఫస్ట్ మెయిన్గా మా పల్లెల్లో కావచ్చు, మా కదిరి మండలము, అలాగే చుట్టుపక్కల మండలాల్లో కావచ్చు, ఏదైతే ఎక్కువగా మొక్కజొన్న వెరైటీ అయితే పండిస్తున్నామో దాని గురించి అయితే మనం తెలుసుకుందాము. ఫస్ట్ మనం అదేంటని చూపిస్తాను. ఇదేనండి, ఇది వచ్చి మనకు కావేరీ సీడ్స్, కావేరీ సీడ్స్ వారి, కావేరీ సీడ్స్ వారి KMH 8333 variety అనేది మనకు ఈ సీడ్స్ గత నాకు తెలిసినంత వరకు ఒక 4-5 సంవత్సరాలకైతే మా పల్లెల్లో ఎక్కువగా పండిస్తున్నారు ఇదే వెరైటీ. మా పొలంలో కూడా మేము ఇప్పుడు కంటిన్యూగా ఒకే నేలలో 3 సార్లు పంట తర్వాత పంట, పంట తర్వాత పంట, వేరే పంట మార్పిడి చేయకుండా 3 పంటలు అయితే వేసాము. పంట కూడా అద్భుతంగానే మనకు దిగుబడి అయితే వచ్చింది. ఈ వెరైటీ అయితే ఇది చాలా రైతులు మన్నలను అయితే అందుకుందండి ఈ KMH 8333 Kaveri వారి సీడ్స్. మనకు ఈ బ్యాగ్ చూసుకున్నట్టయితే మనకు వెయిట్ వచ్చి మనకు 3.5 kgs మనకు బ్యాగ్ మీద అయితే ఇక్కడ చూసుకోవచ్చు.
చూడండి, ఈ బ్యాగ్లో అయితే మనకు నెట్ క్వాంటిటీ 3.5 కేజీ, 3.5 కేజీ అయితే మనకు వస్తుందండి. మనకు ఈ బ్యాగ్ మీద అయితే దీని ధర ఎంత అని చూపిస్తున్నారంటే మనకు ఎంఆర్పి 2492 రూపాయలు అయితే ఉండడం జరిగింది. కానీ మనకి ఇది ప్రస్తుతానికైతే మనకు కదిరిలో మార్కెట్ నుంచి, మనకు షాపుల నుంచి అయితే 1800కు 1800కి అయితే దొరుకుతున్నాయి. రైతులందరికీ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పటికీ ఈ సీడ్స్ అయితే నాకు తెలిసినంత వరకు మా గ్రామం ప్రజలు మొత్తం అంతా, మా గ్రామము, మా చుట్టుపక్కల గ్రామాలంతా ఇదే సీడ్స్ పెడుతున్నారు. ఈ గ్రామాల్లోనే కాదు, మెయిన్గా కదిరి మండలంలో, చుట్టుపక్కల మండలాల్లో కూడా ఎక్కువ సేల్ అవుతున్న గింజలు ఏమన్నా ఉన్నాయంటే ఈ విత్తనాలు ఎక్కువగా రైతులు పెడుతున్న విత్తనాలు అయితే KMH 8333 దీని మీద ఎక్కువగా నమ్మి ఉన్నారు. ఇంకా దీంట్లో ఈ విత్తనాలు ఎలా ఉంటాయనేది ఒకసారి చూసుకుందాము. ఇక్కడ మనకు ఇప్పుడు ఆల్మోస్ట్ చూడండి, అందరూ మామూలుగా
పోసినావా?
మనకు విత్తనాలు అయితే చూడండి ఇలా ఉంటాయి క్వాలిటీ. ఈ సంవత్సరం నేను చూస్తుండగా కొద్దిగా విత్తనం యొక్క సైజు కొద్ది పరిమాణం అయితే కొద్దిగా ఎక్కువగా ఉన్నది, కొద్దిగా లావుగా ఉన్నాయి గింజలు. ఇంతకు ముందు సంవత్సరము చూసినప్పటికైతే ఇలాంటి చిన్న చిన్న గింజలు అయితే చూసాము. అసలు యాక్చువల్గా అంటే ఒక 2 years ముందు అయితే మనకు ఇదే బ్యాగు 4 kgsలో వస్తుండే. ఇదే బ్యాగు 4 కేజీల్లో అయితే మనకు ఉంటుండే. అది ఎందుకు 4 కేజీల్లో ఉంటుంది? అప్పుడు వచ్చి 2 సంవత్సరాల క్రితం 4 కేజీలు ప్లస్ 1600 అయితే మేము అప్పుడు ఉండే ప్రైజ్. ఆ తర్వాత దీనికి మంచి ఆదరణ లభించింది రైతుల నుంచి, ఎక్కువగా డిమాండ్ అయింది. ఎక్కువగా పెట్టడం వల్ల ఆల్మోస్ట్ కంపెనీ కూడా 3.5 కేజీకి తగ్గించింది, ప్లస్ రేటు కూడా చాలా పెంచేసింది. ప్రతి సంవత్సరము 100 రూపాయలు అయితే పెరిగిపోయింది ఇది. మనకైతే గింజలు అయితే ఇలా ఉన్నాయి. గింజలు బాగున్నాయి. గింజలు చిన్నవి కానీ పెద్దవి కానీ వాటిలో మనకు దిగుబడి అయితే ఏమాత్రము తగ్గకోకుండా ఉంది. అంటే ఇక్కడ దిగుబడిలో మెయిన్లో పంట అయితే అందరూ మామూలుగా పెట్టేయచ్చు, బట్ మనం దాన్ని చూసుకునే దాన్ని బట్టి దిగుబడి ఉంటుంది. వాటికి పెట్టే మనము సత్తవు కావచ్చు, ఎరువులు కావచ్చు, దాన్ని బట్టి మనకు పంట దిగుబడి అనేది తెలుస్తుంది. ఓకే, మనం ఈరోజు మొక్కజొన్న దాంట్లో భాగంగా రైతులు అనేది ఇంతకు ముందు అయితే ఎక్కువగా కూలోళ్ళని పిలిపించుకుని వాళ్ళతోనే విత్తనాలు అయితే పెట్టించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఎందుకంటే ఇప్పుడు మా పల్లెల్లో పంటలు ఎక్కువైనాయి, కూలి వాళ్ళు కూడా కూలి మనుషులు కూడా దొరకడం చాలా తక్కువైపోయింది. ఎందుకంటే రైతులందరూ ఒకేసారి దున్నడము, పంట ఎక్కించేయడము చాలా స్పీడ్, అందరికీ డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఆ టైంలో కూలి మనుషులు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. అలాగని అందరికీ వాళ్ళు ఒకటేసారి అందుబాటులోకి వెళ్ళి ప్రతి ఒక్కరికి పంట పెట్టడానికి తొందరగా అవ్వడానికి అయ్యేలాగా చూడలేకపోతున్నారు. అంటే వాళ్ళకి కూడా కాదు కాబట్టి ఎవరికి ముందు పిలిచింటారో వాళ్ళకి వెళ్ళి విత్తనం అయితే పెట్టేటట్టుకుంటుంది. ఇప్పుడు లాస్ట్ ముందు పంట నుంచి ఇటువంటిదైతే నేను ఫస్ట్ మేమైతే తెచ్చుకున్నాము. అంటే బయట అయితే ఆల్రెడీ రైతులు అయితే చాలామంది బయట ఊర్లో వాడుతున్నారు. మా గ్రామంలో అయితే మొదటగా నేనైతే ముందు పంట అప్పుడు కొనుక్కొని వచ్చాము ఇలాంటిది. ఎందుకంటే ఇది మనకు డ్రమ్ సీడరు, ఇది నెప్ట్యూన్ కంపెనీ వాళ్ళది. మనకు దీనివల్ల మెయిన్గా ఏమంటే ఒకే మనిషి మనం విత్తనాలు అయితే మనం ఇలా నూక్కుంటూ వెళ్ళడం వల్ల విత్తుకోవచ్చు మొక్కజొన్నలు మంచిగా. మెయిన్ ఇందులో ఏమంటే మనకు అడ్వాంటేజ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది మనకు ఈ పళ్ళు ఇది ఉంది కదా, ఈ పళ్ళులో మనకు ఇలా వెళ్ళినప్పుడు ఈ పళ్ళు ఓపెన్ అయ్యి అందులో అంటే ఒక్కొక్క విత్తనం మాత్రమే మనకు మట్టిలోకి వెళ్తుంది. బాగా ఒక్కొక్క విత్తనం మనం విత్తుకోవచ్చు మంచిగా ఈ మొక్కజొన్న దీని ద్వారా. ప్లస్ అలాగే ఏంటంటే ఎగ్జాక్ట్గా మనకు డిస్టెన్స్ అన్నమాట, ఒక్కొక్క విత్తనానికి ఇంకో విత్తనానికి మధ్యలో డిస్టెన్స్ మనం ఎగ్జాక్ట్గా బాగుంటుంది గ్యాప్. అదే ఇప్పుడు మనము కూలి వాళ్ళు పెట్టేటప్పుడు, కూలోళ్ళు పెట్టేటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ చెయ్యి ఇలా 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 వెళ్ళిపోయి చాలా చిక్కగా పెట్టేస్తున్నారు. వాస్తవానికి చిక్కగా పెట్టడం వల్ల ఏమవుతుందంటే పంట దిగుబడి అనేది కూడా తగ్గిపోతుంది. మనకు కావలసిన ఈ దూరంలో ఒక్కొక్క దానికి గింజ గింజకు దూరం అనేది కరెక్ట్గా ఉండడం వల్ల మనకు పంట దిగుబడి అనేది బాగా వస్తుంది. కాబట్టి దానివల్ల ఇది చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీనివల్ల మెయిన్గా చూసుకుంటే మనకు ముఖ్యంగా దీన్ని ఎక్కువగా ఇప్పుడు ప్రతి ఒక్కరు రైతులు చాలా మంది అయితే తెచ్చుకోవడం జరిగింది. దీనివల్ల ఒక ఎకరా ఈజీగా అయినా కూడా ఒక 4 to 5 hours ఒకే మనిషి, 4 అవర్స్ కూడా పట్టకపోవచ్చు, ఒకే మనిషి ఒక 2-3 అవర్స్లో అయితే మనం ఒక ఎకరా నూక్కోవడానికి అవకాశం ఉంది. మెయిన్గా ఇది ఒక బెనిఫిట్ ఏంటంటే ఇప్పుడు మనకు కాస్ట్ ఖర్చుతో ఒకవేళ ఈ మిషన్ యొక్క ఖర్చు పోల్చుకుంటే మనకు ఈ మిషన్ అయితే మనకు 5800 అయితే పడడం అయితే జరిగింది. ఇప్పుడు ఒక మనిషి ఇంట్లో మనిషే ఒక 2 అవర్స్ 2-3 అవర్స్ ఒక ఎకరా అయితే నూక్కోవచ్చు. అదే ఒక ఎకరా కూలి మనుషులు అయితే మనకు 5 మంది అయితే కావాలి ఒక ఎకరా పెట్టడానికి. 5 మంది అయితే కావాలన్నప్పుడు మనము కూలి వాళ్ళు మార్నింగ్ 6 to 7 కల్లా వస్తారు, మధ్యాహ్నం 2 వరకు అయితే పనిచేస్తారు. ఆ మధ్యలో ఒక 5 మంది అయితే కావాలి మనకు పెట్టడానికి విత్తనాలు ఒక ఎకరా. 5 మందికి మనము 300 అయితే ఇవ్వడం జరుగుతుంది మధ్యాహ్నం వరకు. అలా మనకు ఒక ఎకరా పెట్టడానికి 1500 అయితే ఖర్చు జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా చాలా వరకు రైతులు ఎవరు ఒకరు 2 ఎకరాలనే కాదు, మా పల్లెల్లో ఎక్కువగా 3-4 ఎకరాలు చాలా మంది కొద్దిగా అంతకు మించి అయితే పెడుతున్నారు. ఒకేసారి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కాబట్టి ఇది జాగ్రత్తగా పెట్టుకుంటే మనకు 5800 పడుతుంది అంతే. ఆ తర్వాత ఒక 3-4 ఎకర్స్ ఉండే వాళ్ళు అయితే వన్ టైం ఒకసారి మనం కూలీ ఖర్చులు అయ్యే అంత అమౌంట్తోనే మనం ఒకటేసారి తెచ్చుకోవచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ ఫర్దర్గా మనము ఇదే మిషన్ యూజ్ చేసుకోవచ్చు. మనకు కాస్ట్ కటింగ్ అయితే మనకు ఈ కూలీల ఖర్చు అయితే మనకు చాలా వరకు తగ్గుతుంది. ప్లస్ మెయిన్గా బెనిఫిట్ ఏంటంటే విత్తనానికి విత్తనానికి మధ్య దూరము సమానంగా ఉంటుంది. దానివల్ల పంట యొక్క దిగుబడి చాలా ఎక్కువగా బాగా వస్తుంది. అందుకోసం అయితే మనము ఇలా ఈ డ్రమ్ సీడ్ అయితే వాడుతున్నాము.
చూడండి, రైతులైతే ఈ విధంగా అయితే విత్తుకోవడం జరుగుతూ ఉంటుంది. చాలా ఈజీ అండి, ఎక్కువగా అయితే బరువు అయితే ఏముండదు. చాలా సింపుల్గా అయితే చిన్న పిల్లలైనా నూకచ్చు. చిన్నపిల్లలు అంటే మరీ చిన్నపిల్లలు కాదు, ఒక 10 ఇయర్స్ పిల్లలైనా కూడా నూకోవచ్చు అండి. అంత ఇబ్బంది అయితే ఉండదు, చేతికి బరువు అలాంటిది ఏమైతే ఉండదు. కానీ డ్రమ్ సీడర్ వల్ల మనము మెయిన్గా ఎక్కువ రాళ్ళు అనేటివి ఉండకూడదు. ఓ రకంగా అటు ఇటు ఉన్నా కూడా సమస్య లేదు. ఎక్కువ రాళ్ళు ఉండకుండా ఉంటే ఇది చాలా బాగా పని జరుగుతుంది.
మెయిన్గా ఈరోజు విత్తనాలు ఏ విత్తనాలు మనం విత్తుకుంటున్నాం, విత్తనం యొక్క వెరైటీ ఏంటి అనే దాని గురించి చెప్తున్నాం. ప్లస్ ఎలా విత్తుకుంటున్నాం అనే దాని గురించి కూడా నేను చెప్పాలని ఈ వీడియోలో మొత్తం అంతా ఇంక్లూడ్ చేస్తున్నాను. సపరేట్ సపరేట్గా అయితే ఏం చెప్పట్లేదు. ఇలా విత్తుకుంటాము. మెయిన్గా ఇంకా ఇలా అయితే కింద అయితే చూసుకున్నట్టయితే ఎక్కువగా మేము ఇంతకు ముందు అయితే ఈ డ్రిప్ విధానం రాకముందు చాలా వరకు డ్రిప్ విధానం వచ్చిన తర్వాత కూడా చాలా మంది మనము బోధులు అయితే తోలుకొని నీళ్లు డైరెక్ట్ మనం నీళ్లు అయితే కట్టుకునేది అయితే చేస్తున్నాము, ఇట్లా డ్రిప్ లేకోకుండా. అలా నీళ్లు కట్టడం వల్ల దిగుబడి అనేది అంత ఆశించిన విధంగా అయితే రావట్లేదు. అందుకోసం ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ మొక్కజొన్న పెడుతున్నారంటే మనకు డ్రిప్ సిస్టమ్ ఇది ఆల్మోస్ట్ 2.5 ఫీట్ నుంచి ఈ డ్రిప్ డ్రిప్ మధ్య దూరము స్లోగా
ముఖ్యంగా ఇప్పుడైతే మనకు అక్కడ అటువైపున మనకు ఇదైతే చూసుకున్నాము. అంటే మనము ఈ నేల ఏ విధంగా రెడీ చేసుకుంటాం మొక్కజొన్నకు అయితే ముందు పద్ధతుల్లో ఇప్పుడు కూడా కొన్ని కొన్ని ప్లేసుల్లో మనం మామూలుగానే బోదులు అయితే తోలుకోవడం జరుగుతుంది. ఇక్కడైతే చూడొచ్చు మనము ఆల్రెడీ బోదులు అలా తోలుకొని ఎలా అయితే మనము మొక్కజొన్నలు పెట్టుకున్నాం అనేది చూడొచ్చు. ఇలా బోదులు తోలుకొని ఈ విధంగా మనము నీటిని అయితే మనము కాలువల ద్వారా మనము రోజు మనమైతే కట్టుకోవడం జరుగుతుంది. నీట్గా మనము చేత్తో పారతోటి కట్టుకొని మాన్యువల్గా అయితే మనము నీరైతే ఈ మొక్కజొన్నలకైతే పెట్టడం జరుగుతుంది. అంటే పని ఎక్కువగా ఉంటుంది. మెయిన్గా ఇప్పుడు కొద్ది తక్కువ ఎత్తులో ఉంది, చిన్నగా ఉన్నప్పుడు కానీ తర్వాత ఒక మీడియం ఎత్తు ఉండేంత వరకు అయితే మనం మొక్కజొన్నలో మనం చేతులతో తిప్పుకోవడానికి, అంటే మనకు మామూలుగా ఈ పారలతో కట్టుకొని నీళ్లు విడుచుకోవడానికి అయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. కానీ కొద్దిగా పెరిగే కొద్దీ ఏమవుతుందంటే మొక్కజొన్నలో మనకు కొద్ది కరుకు వస్తుంది ఆకులకు. ఆ మొక్కజొన్న ఆకులు కరుకు రావడం వల్ల మనకైతే కొద్దిగా అవి గీసుకోవడము, మంట అవ్వడము చాలా ఇబ్బందిగా ఉంటుంది. బట్ రైతులు ఇంతకు ముందు నుంచి మేము కూడా ప్రతి ఒక్కరము అలానే చేసాం. చాలామంది ఈ విధంగా ఇబ్బందులు పడుతూనే ఉంటారు. మనకు ఎక్కడైతే వీలు పరిస్థితులు ఉంటాయో దానికంతా మనమైతే డ్రిప్ అయితే వేసుకుంటున్నాము. కానీ కొన్నిసార్లు వీలు లేని పరిస్థితుల్లో మాత్రం మనం ఇలా అయితే రైతులు చాలామంది బోదులు ఇలా తోలుకొని వాటికి మామూలుగా అయితే నీరు అయితే పెట్టుకోవడం జరుగుతుంది. ఇంకా మనము డ్రిప్గా అయితే ఎలా ఉంటాయి ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు చూడండి, మామూలు డ్రిప్ పెట్టుకోకుండా ఇటువైపు అయితే చూద్దాము. డ్రిప్ అయితే లేకుండా మామూలుగా తోలుకున్న డ్రిప్ లేకోకుండా అయితే మనకు ఈ ఇప్పుడు ఆల్రెడీ ఇది పెట్టుకున్న ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి ఆల్రెడీ వచ్చినాయి మొలకలు. వీటి యొక్క మధ్యలో దూరము ఆల్మోస్ట్ ఎంత లేదన్నా ఒక అడుగు పైన ఉంది. వీటికి ఇటువైపు గడ్డ ఉంది కదా మనకు, ఈ గడ్డ ఏదైతే ఉందో ఈ గడ్డకు మనము అటువైపు ఇటువైపు అయితే మొక్కజొన్నలు అయితే పెట్టుకోవడం జరుగుతుంది. కానీ దాని యొక్క వ్యత్యాసము ఆల్మోస్ట్ మనకు ఒక అడుగు అయితే ఉంది, ఒక అడుగు అయితే ఉంది. ఈ గడ్డకు ఈ గడ్డకు ఈ మధ్యలో పెట్టుకున్న వాటికి కూడా ఒక అడుగు, అడుగుకు మించి కొద్దిగా అయితే మనకు ఇంచుమించు ఉంది. అలాగే ప్లస్ మనకు విత్తనాలు అయితే చూసుకున్నట్టయితే ఇటువైపు హాఫ్ ఫీట్ అయితే ఒక ఫీట్ అయితే లేదు, ఒక హాఫ్ ఫీట్ అలా ఉండొచ్చు. ఇలా చేతులతో పెట్టడం వల్ల ఏమవుతుందంటే చూడండి, మెయిన్గా ఇంతవరకు డ్రమ్ సీడర్ గురించి చెప్పాను కదా, చేతులతో పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే ఒక్కొక్కసారి మనకు తెలియదు కదా, చేతితో మాన్యువల్గా పెట్టేటప్పుడు అందాజుకు ఒక్కొక్క చేయికి ఒక్కొక్క గింజకు దగ్గర దగ్గర పని అయితే పడడం జరుగుతుంది. మెయిన్గా ఇలా ఉండడం వల్ల ఇంకా మనకు చూపే ఈ డ్రిప్ అయితే మెయిన్గా ఒక 2.5 ఫీట్ కానీ ఇంకా చాలామంది అయితే 3 ఫీట్ 3 అడుగులకు కూడా దూరం వేసుకుంటున్నారు. ఇలా అయితే బాగా పంట వస్తుందని. సరే, ఈ రోజుకైతే ఈ వీడియో వరకు ఇప్పటి వరకు తెలుసుకున్నాము. ఇక నెక్స్ట్ ముందుకు ఇంకా పూర్తిగా ఈ మొక్కజొన్న గురించి పూర్తి వివరాలతో వాటికి సంబంధించిన ధర కానీ, ఇంతకుముందు అయిపోయిన పంటకు ఎలాంటి ధర వచ్చింది, ఎంత దిగుబడి వచ్చినాయి అనే విషయాన్ని నెక్స్ట్, అలాగే ఇంకా మళ్ళీ ఎన్ని ఎకరాల్లో పంట పెడుతున్నారు, ఎంత విస్తీర్ణంలో పంట సాగు అవుతుందనే విషయాల గురించి నెక్స్ట్ వచ్చే వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదములు.